అసలు రాజద్రోహం కేసు పెట్టవలసింది వీళ్లపైనే. ఇంతకీ ఎవరు వాళ్ళు, రాజద్రోహం కేసు ఎందుకు పెట్టాలి అని కనుక మనం కనుక మాట్లాడుకోవాల్సి వస్తే, ఏదైతే విజయవాడ అటు వరదల వల్ల కావచ్చు, ఇటు వర్షం వల్ల కావచ్చు, అదేవిధంగా బుడమేరు పొంగడం వల్ల కావచ్చు, ఈ మూడు కారణాల వల్ల అతలాకుతలం అయిపోయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇదంతా ఒక ఎత్తు అయితే, మరి ఓటమి పాలయ్యారని కావచ్చు, ఏదైనా కావచ్చు, అనేక రకాలైన ఆరోపణలు వస్తున్న క్రమంలో ఆరోపణలు మాత్రమే, వాస్తవాలు ఏంటి అనేది ఇంకా దర్యాప్తు జరుగుతుంది కాబట్టి బయటకు రాలేదు. ఒకవేళ ఆ ఆరోపణలు కనుక వాస్తవమైతే ఏంటి అది ఆలోచించాలి. సరే, కుట్రలేమీ లేవు, దీనికి సంబంధించి ఇది మాత్రం ప్రమాదం మాత్రమే, ఎటువంటి కుట్రలు లేవు అని అంటే ప్రశాంతంగా ఉండవచ్చు. అయితే ప్రధానంగా ఏంటి అంటే, సరే ఇది ప్రమాదమో లేకపోతే కుట్రో మీరే చెప్పండి. సరే, పోలీసులు ఎలాగో దర్యాప్తు చేస్తున్నారు, నిన్న ఇద్దరిని అరెస్ట్ చేశారు. వాస్తవంగా ఏ వస్తువు అయినా సరే ఎవరైనా సరే కోల్పోయినప్పుడు, పోగొట్టుకున్నప్పుడు, మిస్ అయినప్పుడు ఖచ్చితంగా కంప్లైంట్ ఇస్తాంగా ఎవరైనా సరే. అది 100 రూపాయల వస్తువు కావచ్చు, 1000 రూపాయల వస్తువు కావచ్చు. ఎందుకంటే 100 రూపాయలు 1000 రూపాయల సమస్య కాదు. ఆ వస్తువు ఇంకెక్కడైనా సరే దాన్ని ఎవరైనా సరే మిస్యూజ్ చేసినా, ఆ తీరా ఎవరిదైనా ఎంక్వైరీ చేస్తే అది మన్నం తేలినప్పుడు అనుకోకుండా మనమైనా సరే బుక్ అయిపోతాం. ఉదాహరణకి మీ ఫోన్ పోయిందనుకోండి, ఇమ్మీడియట్గా ఏం చేయాలి? సిమ్ బ్లాక్ చేయాలి, చేస్తారు కూడా. చేయకపోతే ఆ సిమ్ని ఎవడైనా మిస్యూజ్ చేస్తే సరే ఫోన్ పోతే పోయిన తర్వాత విషయం పక్కన పెట్టేసండి, అది 10,000 20,000 25,000. కానీ ఆ సిమ్ కార్డు ఉండడం చూసారా, అది ఎంత వాల్యుబుల్. ఎందుకంటే అది తీసుకున్న ఐడి ఇదంతా మీ పేరు మీద ఉంటుంది. సో అప్పుడు ఆటోమేటిక్గా దాన్ని ఎవరు దొరికిన వాళ్ళు మిస్యూజ్ చేసినా కానీ బలైపోయేది మీరే. సిమిలర్గా ఇప్పుడు ప్రక్కన వరద వస్తూ ఉంటే ఆ బోట్స్ ఉన్నాయి కదా, ఆ బోట్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఒకటి కాదు, రెండు కాదు, 5 వచ్చినాయి. అయితే 3 బోట్లు, అవి భారీ బోట్లు. ఆ బోట్లు కొట్టుకుంటా వచ్చి కృష్ణా బ్యారేజ్ అంటే ప్రకాశం బ్యారేజ్ని ఢీ కొట్టింది. సరే, అది ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టమో ఏమో కానీ అంత ప్రమాదం సంభవించలా. ఒకవేళ అది కుట్ర అయితే నేను చెప్తుంది, ఒకవేళ అది ప్రమాదకరంగా లేకపోతే అది ఊహించని విధంగా ఏదో అది కొట్టుకుంటా వచ్చి కొట్టుకున్నా కానీ అది కూడా అదృష్టమే, ఏది ప్రమాదం పెద్దగా డ్యామేజ్ అవ్వకుండా ఉంది కాబట్టి. సో ఇటువంటి తరుణంలో అసలు ఆ పడవలో కోల్పోయిన వారు నిజంగానే మిస్ అయిపోయినాయి అనుకుందాం, ఆ వరద తాకిడి కొట్టుకుంటా వచ్చినాయి అనుకుందాం. కానీ ఆ పడవ తాలూకా ఓనర్ ఉంటారుగా, అవి భారీ పడవలు, ఒక్కొక్క దాని కాస్ట్ వచ్చేసి 50 నుంచి 60 లక్షలు ఉంటుంది. మరి అటువంటి పడవ పోయినప్పుడు ఇమ్మీడియట్గా కంప్లైంట్ ఇవ్వచ్చుగా, ఇదిగోండి నా పడవ మిస్ అయింది.
సో అండ్ సో అని అంటే అయిపోతుంది. పోనీ అసలు ఆ పడవ ఎవరిది అనేది కూడా ఇప్పటివరకు ఎందుకు బయటికి రాలా? ఇప్పుడు అది ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అని పోలీసులు ఎంక్వైరీ చేస్తే కానీ బయటపడలా. మూడు పడవలకి ఒకే మామూలుగా సింగిల్ లింక్తో కట్టేశారట. అది చైను అని చెప్పేసి కొంతమంది అంటున్నారు, కాదు ప్లాస్టిక్ తాడు ఏదో కొంచెం భారీదే తాడు, ఏ తాళ్ళైనా ఏదైనా సరే ఆగుతాయా, దానికి లంగర వేయాల. లంగర వేయకుండా ఏ పడవ ఆగదు. ఎవరైనా ఎందుకు పెట్టుకుంటారు లంగర్లో? పడవ మిస్ అవ్వకుండా ఉంటుంది. వీళ్ళు లంగర పెట్టకుండా మూడు పడవలను కలిపి ఉంచడం ఏంటి, కట్టడం ఏంటి అంటే కొట్టుకుపోవాలి, మూడు కొట్టుకుపోతే మూడు కొట్టుకుపోవాలని చెప్పేసి కోరుకున్నారా, లేకపోతే ఒకటి కొట్టుకుపోతుంటే దీని బలం ఆపుతుంది అనుకున్నారా, ఏమనుకున్నా అసలు దీని వెనకాల ఏంటి అనేది ఇప్పుడు దర్యాప్తు జరుగుతుంది కాబట్టి వాస్తవంగా బయట రావాలి. ఒకవేళ దీని వెనకాల కుట్ర ఉంది అనుకోండి, ఖచ్చితంగా ఎవరెవరు ఉన్నారో డైరెక్ట్గానే ఇండైరెక్ట్ ప్రతి ఒక్కళ్ళపైన కూడా రాజద్రోహం కేసు పెట్టాల్సిందే. సాదాసీదా అంశం కాదు, ఎందుకో కూడా చెప్తాను. అయితే ఇప్పుడు అక్కడ ఉన్నది ఎవరు, ఆ పడవలో ఎవరు అంటే ఉషాద్రి అంట ఆ వ్యక్తి, అతను రామ్మోహన్ అంట. సో వీరిద్దరు, ఉషాద్రి అనే వ్యక్తి రామ్మోహన్ అనే వ్యక్తికి ప్రధాన అనుచరుడో దోస్తో బంధువో వాటెవర్. ఈ రామ్మోహన్ అనే వ్యక్తి తలశిల రఘురాంకి బాగా దగ్గర మనిషి అంట, బంధువు కూడానంట. సో ఇంతకీ విచిత్రమైన విషయం ఏంటి అంటే, అమరావతిలో ఉద్దండరాయనపాలెం ఉంది కదా, అదేనండి మాజీ ఎంపీ నందిగం సురేష్ స్వగ్రామం. అక్కడ ఉన్న బోట్లు ఏది వరద వచ్చే ముందు వరకు కూడా ఆల్ ఆఫ్ ఏ సడన్ వరద వచ్చే టైంకి ఇటు పక్కన గొల్లపూడి వచ్చేసినాయి అంటాయి. ఎందుకు వస్తాయి అర్థం కాల, ఏ పని మీద వచ్చినాయి? పోనీ ఏమన్నా ప్రజలు ఏమైనా సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి తీసుకొచ్చారా దాన్ని? ఆ పడవలు దానికి ఏమైనా ఉపయోగించారా? అది దేనికి ఉపయోగించారంట? జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న సమయంలో ఇసుక తవ్వటానికి, ఆ ఇసుకను తరలించుకోవడానికి ఉపయోగించిన పడవలంట అవి. ఒక్కొక్క పడవలో 4 లారీలు ఇసుక పడుతుందంట. అట్లాంటి పడవలు అవి. 4 లారీలు ఇసుక మోస్తుంది అంటే ఆ పడవ ఇంకెంత బలంగా ఉంటుందో అర్థం చేసుకోండి. అట్లాంటి పడవలు కొట్టుకొచ్చి ఢీ కొడితే మరి బ్యారేజ్ ఏం కావాలి? ఎందుకంటే ఇప్పుడు కాదు కదా బ్యారేజ్ అనేది, ఎప్పుడుదో అది. సో ఆ విధంగా దీని వెనకాల కుట్ర ఉంది అని చాలామంది ఇప్పుడు దర్యాప్తులో తేలుతుందనుకోండి. ఇద్దరిని అరెస్ట్ చేశారు కదా, ఇప్పుడు వారిద్దరి పైన మరి వెనకాల ఇంకెవరున్నారు ఏంటి అనేది. ఇప్పుడు ఏదైతే రఘురామకృష్ణరాజు గారి మీద రాజద్రోహం కేసు పెట్టారు చూసారా, ఇప్పుడు ఇది నిజమైన రాజద్రోహం అంటే. ఓ ప్రక్కన ప్రజలు అల్లల్లాడిపోతూ ఉంటే ఈ విధంగా ఎట్లా చేస్తూ ఉంటారా? ఒకవేళ కుట్ర అయితే నేను చెప్తున్నా, ప్రమాదం అయితే వీటికి దానికి సంబంధం లేదనుకుంటే ఓకే, కానీ ప్రమాదం అయితే చెప్తుంది, కుట్రలు చేస్తే అప్పుడేంటి అంటే ఏదైతే ఆ బెల్ట్ ఇక కృష్ణా జిల్లా మొత్తం ఉండకుండా చేయాలనే దాని వెనకాల మనం ఇంకా లోతుగా ఆలోచిస్తే చాలా అంశాలు కూడా రావచ్చు. ఒకవేళ కుట్ర అయితే కండిషన్స్ అప్లై రాసుకోండి. ఎందుకంటే మామూలుగా ఉమ్మడి కృష్ణా జిల్లా అనగానే ఒక సామాజిక వర్గం చాలా స్ట్రాంగ్, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అదే సామాజిక వర్గం అంటే సదరు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఎట్లాంటి అభిప్రాయం ఉందో కూడా ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. మరి ఇటువంటి తరుణంలో అట్లాంటి కోణంలో ఏమైనా కుట్రలు జరిగినాయా అని కూడా ఆలోచించుకోవచ్చు. అంటే ఇదంతా కూడా హైపోథెటికల్గా అనుకోవడానికి మాత్రం, అంటే దర్యాప్తు జరుగుతుంది కాబట్టి ఇదేమీ లేదు, అంత ప్రశాంతంగా ఉన్న బ్రహ్మాండం. కానీ ఈ విధంగా కనుక కుట్రలు జరిగితే అది ఎవరున్నా కానీ ఉపేక్షించే పరిస్థితే ఉండకూడదు. ఎందుకంటే ఎంతమంది, కొన్ని లక్షల మంది అండి, విజయవాడలోనే లక్షల మంది ఉంటారు. ఇంకా ఆ బెల్ట్ అక్కడ నుంచి మీకు దిగువకి వెళ్ళిపోయే కొందికి, ఒకప్పుడు దివిసీమలో తుఫాన్ వచ్చింది 1977లో. అఫ్కోర్స్ మనం పుట్టలేదులే కండి, అప్పటికి ఆ విధంగా చెప్పుకుంటూ ఉంటారు, అతలాకుతలం అయిపోయిందంట. మరి ఈ విధంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కృష్ణా జిల్లా నడిబొడ్డు, మరి అమరావతి అంటే కోపమో ఇంకోటంటే కోపమో ఎందుకో తెలియదు. అఫ్కోర్స్ ఆ పడవకున్న రంగులు కూడా చూస్తే ఆ పార్టీ రంగులకు సంబంధించి దగ్గరగానే ఉన్నాయి. ఆ పార్టీ అని చెప్పట్లేదులే కానీ కొంచెం దగ్గరగా ఉన్నాయి, అట్లా ఉంటుందన్నమాట. సో ఎవరి వర్షన్ వాళ్ళది. వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారు, కావాలని చంద్రబాబు నాయుడు గారు ఎలా చేశారు అలా చేశారు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఇందులో ఏది నిజం? ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయటమా? ఇంకా ప్రజలకు కావాల్సింది ఏంటి? పరిష్కార మార్గం. విపత్తు వచ్చినప్పుడు ఆ ప్రమాదం నుంచి ఎలా బయటపడతాం అనేది కావాలి. వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు దుమ్మెత్తి పోసుకోవడం కాదు కదా. సో ఇప్పుడు అధికారంలో ఉంది కూటమి కాబట్టి వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారు. ఆ దర్యాప్తులో పారదర్శకంగా వాస్తవాలు బయట కనుక వస్తే ఖచ్చితంగా వారు ఏ పార్టీ వారైనా వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది. సో ఇప్పుడు వైసీపీ వాళ్ళు చెప్తుంది ఏంటి, చంద్రబాబు నాయుడు గారికి పరిపాలన చేత కాదనో, లేకపోతే జాగ్రత్త చర్యలు తీసుకోలేదనో, కావాలని ఇట్లా ముంచేసి అదేంటి తన ఇల్లు మునిగిపోతుందని ఈ విధంగా చేశారనో, అసలు ఏం ఆ ఎలిగేషన్స్ ఏంటో ఏం అర్థం కావట్లా. సో ఇక్కడ జరుగుతుంది ఏంటి, ప్రజలకు చేయాల్సింది ఏంటి? ఇదే వైసీపీ నాయకులు కూడా ఇనిషియేటివ్ తీసుకుని పార్టీలకు అతీతంగా ఎవరైతే ఏంటి, రండి ముందుకు రండి, అందరు కలిసి సేవలు చేయండి, ప్రమాదంలో ఉన్న వాళ్ళు రక్షించండి, అప్పుడు ప్రజలు హర్షిస్తారు. మంచి రాజకీయ నాయకులు ఉన్నారు మనకి, అధికారం ఉన్నా లేకున్నా ఎవరైనా సరే ఎన్నికల సమయంలోనే ఆ యొక్క పోటీతత్వం ఉంటుంది, కానీ మిగతా సమయాలు అందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నారు, ప్రజలకి అవసరమైన దాన్ని బట్టే ఉంటున్నారు అని చెప్పేసి ప్రజలకు కూడా ఒక సదభిప్రాయం కలుగుద్ది. కానీ ఏ చిన్న తీసుకున్నా రాజకీయ రంగు పూలు ఉండటం, రాష్ట్రం అతలాకుతలం అయిపోవటం, ఇట్లాంటి విపత్తుల సమయాల్లో కూడా రాజకీయాలు అవసరమా? బురద రాజకీయాలు వరదల్లో అట్లా ఉంటుందన్నమాట. సో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, ఆ రోజు ఏదో అక్కడికి వెళ్ళారు పరామర్శకి, అయిపోయింది. ఇంకా అయిపోతే ఎలాగా వెళ్ళాలి కదా.
పోనీ ఏమైనా విపరీతమైన అభిమానులు మీదకు వచ్చేసి అక్కడ రక్షణ చర్యలు ఏమైనా ఆటంకం కలుగుతాయి అనుకోవడానికి అవేమి లేవు కదా. మరి ఏం జరుగుతుందో ఏంటో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రోజు రోజుకి రోజు రోజుకి దిగజాడు రాజకీయాల్లాగానే ఉన్నాయి. చివరికి ప్రకృతి విపత్తుల్లో కూడా ఇట్లాంటి పరిస్థితి. ఓ పక్కన చూస్తున్నారుగా ఇరిగేషన్ మంత్రి, అదేనండి నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు ఉదయం అనగా వెళ్ళి అర్ధరాత్రులైనా ఏ రోజైనా సరే 2-3 రోజులు అక్కడే కూర్చొని అహర్నిశలు కష్టపడి ఆ గండ్లన్నీ కూడా పూర్తి చేశారు కదా. బుడమేరు గండ్లు 3 గండ్లు, ఆ గండ్లన్నీ పూర్తి చేశారుగా. ఇదే గత ఇరిగేషన్ శాఖ మంత్రులు ఎలా ఉన్నారో ఒకసారి లెక్క చూసుకోండి. మొదటి క్యాబినెట్లో ఉన్న అనిల్ కుమార్ యాదవ్ కానీ, తర్వాత క్యాబినెట్లో వచ్చిన అంబటి రాంబాబు కానీ వాళ్ళు అసలు ఏం చేశారో ఏంటో మీరు కనుక ఒకసారి క్రాస్ చెక్ చేస్తే తెలిసిపోద్ది. ఏదంటే నాకు అర్థం కాలేదు కాబట్టి మీకు అర్థం కాదని చెప్పేసి అన్నట్టు ఉంటుంది. సో ఇక్కడ ఒకళ్ళకి వంత పడుతున్నామని కాదండి, అక్కడ కళ్ళ ముందు కనపడతా ఉంది కదా. చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు ఇవ్వటం ఆలస్యం, ఓ పక్కన వరద వస్తాను, వర్షం కురుస్తూనే ఉంది, అయినా కానీ ఆ గంటలు పూడ్చివేసే కార్యక్రమాన్ని త్వరితగతిన పూర్తి చేశారే. ఎందుకంటే మరలా అట్లాంటి ఇబ్బందులు రాకూడదని. అది చిత్తశుద్ధి అంటే, కమిట్మెంట్ అంటే అదనమాట. మనం అదే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఏం చేస్తానంటారు, జస్ట్ నేను బటన్ నొక్కుతున్నా, బటన్ నొక్కేసే అంటారు, అయిపోద్ది. బటన్ నొక్కేస్తే బ్రిడ్జ్లు వచ్చేస్తాయి, వాటర్ ఆగిపోతాయి. మరి ఏం చెప్పాలో అర్థం కావట్లే. ఇదే అన్నమయ్య డ్యామ్ ప్రాజెక్ట్ కొట్టుకుపోయినప్పుడు అది గేటు, ఆ గేటు కొట్టుకుపోతే 36 మంది చనిపోయారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు దానిపైన ఏం చర్యలు తీసుకున్నారు? పోనీ తర్వాత అయినా సరే ఇటువంటి ప్రమాదాలు జరగకుండా తీసుకోవాలి కదా, మరి ఏం తీసుకున్నారో తెలియదు. అదేమిటి అంటే ఇట్లా వచ్చేసి మాత్రం మాట్లాడేస్తూ ఉంటారు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా తిరిగి విమర్శలు చేస్తున్నారు. సో ప్రజలకు కావాల్సింది మంచి పాలన, వాళ్ళకి రక్షణ కల్పించాలి, ప్రమాదాలు ఏదైనా విపత్తులు తలెత్తినా ఆ ప్రమాదాల నుంచి కాపాడగలిగిన ప్రభుత్వం ఉంటే మంచిదని వాళ్ళ యొక్క అభిప్రాయం. అది జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏంటి, చంద్రబాబు నాయుడు గారు అయితే ఏంటి, పవన్ కళ్యాణ్ గారు అయితే ఏంటి. సో ఫైనల్గా ఇక్కడ ఇప్పుడు వీళ్ళు చేస్తున్న దానికి ప్రజలైతే హర్షిస్తూ ఉన్నారు. త్వరితగతిన ఏదైనా సరే యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకుంటున్నారు, పూర్తి చేస్తున్నారు అని చెప్పేసి. మరి అప్పుడు ప్రజలు అన్నీ గమనిస్తూ ఉంటారు కాబట్టి బేరీజ్ కూడా వేస్తూ ఉంటారు, అప్పుడు వాళ్ళు ఎలా చేశారు, ఇప్పుడు వీళ్ళు ఎలా చేస్తున్నారు ఏంటి అనేది. సో ఇది మొత్తానికి పరిస్థితి. ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు ఈ బోట్లు ఎవరివి అని ఎంక్వైరీలు ఏదైతే తేలుతున్నాయో, ప్రస్తుతం ఇద్దరు దొరికారు. వాళ్ళ దగ్గర కనుక వాస్తవాలు బయటకు వచ్చి నిజంగానే ఇది కుట్ర అని తేలితే మాత్రం అది క్షమించరాని నేరం. ఖచ్చితంగా దానిపైన దేశమంతా కూడా ఈ రాష్ట్రం వైపు చూసేలాగా శిక్షించబడాలి. అది రాజద్రోహం కేసు పెడతారా, ఇంకేమైనా కఠినమైన శిక్ష వేస్తారా, ఏం చేస్తారా, కానీ మొత్తానికి ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రాజద్రోహం కేసు అనేది పెట్టాల్సింది ఇట్లాంటి వాళ్ళపైనే. ఏదైతే బోట్లకు సంబంధించిన వ్యవహారం ఉందో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.